ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము నీవు స్వాధీనపరచుకొనబు దేశములోనికి నీ దేవుడైన యహోవా నిన్ను చేర్చి బహు జనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తియులు గిర్గాషీయులు అమోరీయులు కనానీయులు పెరిజీయులు హివ్వీయులు యొబుసీయులును ఏడు జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత నీ దేవుడైన యహోవా వారిని నీకు అప్పగించున్నప్పుడు నీవు వారిని హతము చేయవలను వారిని నిర్మూలము చేయవలను వారితో నిబంధన చేసుకొనకూడదు వారిని కరుణింపకూడదు నీవు వారితో వియ్యమందకూడదు వాని కుమారునికి నీ కుమార్తెని నియ్యకూడదు నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించున్నట్లు నీ కుమారుని వారు మళ్లించుదురు అందును బట్టి యహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపచేయును కావున మీరు వారికి చేయవలసినదేమనగా వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహములను పడగొట్టి వారి దేవతా స్తంభములను నరికివేసి వారి ప్రతిమలను అగ్నితో కాల్చవలను నీవు నీ దేవుడైన యహోవాకు ప్రతిష్ఠిత జనము నీ దేవుడైన యహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యహోవా మిమ్మను ప్రేమించి మిమ్మను ఏర్పరచుకొనలేదు సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అయితే యహోవా మిమ్మను ప్రేమించువాడు గనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యహోవా బాహుబలము చేత మిమ్మను రప్పించి దాసుల గృహములో నుండి రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించెను కాబట్టి నీ దేవుడైన యహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును వేయి తరముల వరకు కృపచూపువాడును నమ్మదగిన దేవుడుననియు తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియూ నీవు తెలుసుకొనవలను ఆయన తన్ను ద్వేషించువాని విషయము ఆలస్యము చేయక బహిరంగముగా వానికి దండన విధించును కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలను మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృపచూపును ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును నీ భూఫలమైన నీ సస్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను నీ పశువుల మందలను నీ గొర్రెల మందలను మేకల మందలను దీవించును సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు నీలో మగవానికే గాని ఆడుదానికే గాని గొడ్డుతనం ఉండదు నీ పశువులలోనైన ఉండదు ఎహోవా నీ యొద్ధ నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరచి నిన్ను ద్వేషించు వారందరి మీదికే వాటిని పంపించును మరియు నీ దేవుడైన యహోవా నీకు అప్పగించుచున్న సమస్త ప్రజలను నీవు బొత్తిగా నాశనము చేయదువు నీవు వారిని కటాక్షింపకూడదు వారి దేవతలను పూజింపకూడదు ఏలయనగా అవి నీకు ఉరియగును ఈ జనములు నాకంటే విస్తారముగా ఉన్నారు నేను ఎట్లు వారిని వెళ్ళగొట్టగలనని నీవు అనుకొందువేమో వారికి భయపడకుము నీ దేవుడైన యహోవా ఐగుప్తు దేశం అంతటికి చేసిన దానిని అనగా నీ దేవుడైన యహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చూచిన ఆ గొప్ప శోధనలను సూచక క్రియలను మహత్కార్యములను బాహుబలమును చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకొనుము నీకు భయము పుట్టించుచున్న ఆ జనులకందరికీ నీ దేవుడైన యహోవా అలాగే చేయును మరియు మిగిలిన వారును నీ కంటబడక దాగిన వారును నశించు వరకు నీ దేవుడైన యహోవా వారి మీదికి పెద్ద కందిరీగలను పంపును వారిని చూచి జడియవద్దు నీ దేవుడైన యహోవా నీ మధ్యనున్నాడు ఆయన భయంకరుడైన మహాదేవుడు నీ దేవుడైన యహోవా నీ ఎదుట నుండి క్రమక్రమముగా ఈ జనములను తొలగించును అటవి మృగములు విస్తరించి నీకు బాధకములుగా నుండవచ్చును గనుక వారిని ఒక్కమారే నీవు నాశనము చేయతగదు అది నీకు క్షేమకరము కాదు అయితే నీ దేవుడైన యహోవా వారిని నీకు అప్పగించి వారిని నశింపచేయు వరకు వారిని బహుగా తల్లడిల్ల చేయను ఆయన వారి రాజులను నీ చేతికి అప్పగించును నీవు ఆకాశము క్రింద నుండి వారి నామమును నశింపచేయవలను నీవు వారిని నశింపచేయు వరకు ఏ మనుష్యుడునూ నీ ఎదుట నిలువలేకపోవును వారి దేవతల ప్రతిమలను మీరు అగ్నిచేత కాల్చివేయవలెను వాటి మీదనున్న వెండి బంగారములను అపేక్షింపకూడదు నీవు దాని వలన చిక్కుబడుదువేమో గనుక దానిని తీసుకొనకూడదు ఏలయనగా అది నీ దేవుడైన యహోవాకు హేయము దానివలే నీవు శాపగ్రస్తుడవు కాకుండునట్లు నీవు హేయమైన దాని నీ ఇంటికి తేకూడదు అది శాపగ్రస్తమే గనుక దాని పూర్తిగా రోసి దాని యందు బొత్తిగా అసహ్యపడవలను